Hi అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కనుక బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఈ నా చిన్న రివ్యూస్ని మీరు సపోర్ట్ చేసి నన్ను ముందు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే లైక్ ఎందుకు చేయమంటున్నాను ప్రతి వీడియోలో అంటే, మీరు ఒక లైక్ చేశారనుకోండి, వీడియో ఇంకొంతమంది ముందుకు రీచ్ అవుతుందన్నమాట. సో అప్పుడు నా వీడియోస్ వాళ్ళకి సజెస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. సో వాళ్ళు లైక్ చేస్తూ ఉంటారు, నా వీడియోస్ చూస్తారు, నాకు సపోర్టివ్గా వస్తుంది. ఎన్ని ఎక్కువ లైక్స్ వస్తే అంత బాగా నా వీడియోస్ ముందుకు వెళ్తాయని అర్థం. సో నా వీడియోస్ని ముందుకు పంపిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్తే కనుక నాగార్జున గారు అయితే వచ్చేసారండి స్టేజ్ మీదకి. వస్తూ వస్తూ ఇంకా సంజన గారిని కూడా తీసుకొచ్చేసారు. ఎందుకమ్మా ఇలా ఎలిమినేట్ అయిపోయావు అసలు తెలుసా అనేసి ఇంకా సంజన సంజన గారిని నాగార్జున సార్ అయితే అడిగేసరికి, నేను ఏం చేశానని సార్, నేను ఏమి తప్పు చేశాను, నేను ఎందుకు ఎలిమినేషన్ అయ్యాను, నేను నాటీ నాటీగానే ఉన్నాను కదా, నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అని చెప్పేసి తను నాటీ నాటీగా మాటలన్నీ మాట్లాడేస్తూ ఉంటుంది. అండ్ సంజన గారు హౌస్ నుంచి వెళ్ళిపోతే నిజంగా నేను కూడా చాలా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే కంటెంట్ ఏ ఇయర్ ఇంకా ఎవ్వరు కంటెంట్ ఇచ్చే వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా ఎట్లా బిగ్ బాస్ నడిచేది అనిపించింది. ఉన్న వాళ్ళు ఇవ్వట్లేదా కంటెంట్ అంటే ఇస్తున్నారులేండి, వాళ్ళకి దానికి నచ్చిన కంటెంట్ వాళ్ళు ఇస్తున్నారు. కానీ ఆ కంటెంట్ అస్సలు వర్కౌట్ అవ్వడం లేదు అండ్ పెద్దగా నచ్చడం కూడా లేదు. ఇంకా సంజన గారు ఇచ్చే కంటెంట్ చూడాలి, వేరే లెవెల్ అబ్బా అనిపిస్తుంది అనమాట. అండ్ సంజన గారు ఎవరికైనా సరే ఎక్కువగా బాండ్ ఇచ్చారనుకోండి, అంటే ఎక్కువగా ఎవరికైనా కనెక్ట్ అయిపోయారు అంటే అది చాలా హానెస్ట్గా ఉంటుందండి. అండ్ మమ్మీ మమ్మీ అనుకుంటూ ఇమాన్యుయల్తో ఉండే బాండ్ నిజంగా చాలా బాగుంది. ఇమాన్యుయల్ మాత్రం గుక్క పట్టి ఏడిచినట్టుగా అనిపించింది, పాపం అనిపించింది ఇమాన్యుయల్ చూస్తూ ఉంటే. అండ్ సంజన గారికి ఇంకో పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చాడనమాట నాగార్జున సార్. సో అంతకంటే ముందు హౌస్ వాళ్ళు హౌస్లో ఉన్న వాళ్ళు ఎవరు ఏం మార్చుకోవాలి అని దాని గురించి మీరు మాట్లాడండి అన్నప్పుడు ఇంకా సంజన గారు అయితే ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క మాటలు అయితే చెప్తా ఉంటుందన్నమాట. మనం ఈ వీడియోని చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేట్టుగా చూస్తానండి. ఎందుకంటే నేను ఎపిసోడ్ చూసినట్టుగానే ఈ వీడియో చెప్తాను. అండ్ అప్పుడప్పుడు ప్రోమోలు కూడా చూస్తుంటాను. అండ్ ఇంకా నా నచ్చిన స్టైల్ ఈ రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. సో నా రివ్యూస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. కామెంట్స్ చేయండి ఖచ్చితంగా, మీ ఒపీనియన్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడూ ఒపీనియన్ తెలుసుకోవడంలో తప్పులేదు కదా. సో ఇంకా సంజన గారు అయితే సుమన్ శెట్టి గారికి అయితే ఫస్ట్ అయితే ఏం చెప్తారు అంటే, తనను తనని ఏం మార్చుకోమంటున్నారు అంటే తన గురించి తను స్టాండ్ తీసుకోవాలి, తన గురించి తను పర్ఫెక్ట్గా ఉండాలి, వేరే వాళ్ళు ఎవరో ఏదో చెప్తే కానీ చేస్తాడు తప్పితే తన గురించి తను ఎప్పుడు స్టాండ్ తీసుకోడు అని చెప్పేసి సంజన గారు అయితే చెప్తారు. ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆవిడకి చేతిలో స్టిచ్ స్టిచెస్ ఉన్నాయంట. సో అది తెలుసుకోవడానికి అని చెప్పేసి సంజన గారు అయితే ఇంకా ఇమాన్యుయల్ సారీ మన సుమన్ శెట్టి గారికి ఆ టాస్క్లో బజార్ ప్రెస్ చేసే టాస్క్లో సుమన్ శెట్టి గారినే ముందు పంపిస్తారు పంపిస్తుంది అనమాట. సో అలా పంపించడం వలన తనకి ఫ్యామిలీ ఉండాలి, నాకు ఫ్యామిలీ ఉండాలి, కానీ తనకి ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ అన్నట్టుగా నేను అలా చేశాను. తను స్టాండ్ తీసుకొని ఉండాలి ప్రతిదానికి, ఆయన వేరేటోళ్ళు స్టాండ్ ఇస్తే గానీ ఆయన తీసుకోడు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. అదే ఆయన మార్చుకోవాలి, ఇంకా బాగా ఆయన ముందుకు రావాలి అన్నట్టుగా చెప్తుంది సుమన్ శెట్టి గారి గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీజ. నేను తను కంటిన్యూస్గా కొన్ని కొన్ని పేర్లు అయిపోయింది, నేను నాకు నచ్చిన పేర్లు వైజ్గా నేను చెప్పుకుంటూ వెళ్తాను. శ్రీజ అయితే తను మారింది, తన వాయిస్, తన ఆర్గ్యుమెంట్స్ అన్ని చాలా వరకు తగ్గించుకుంది, చాలా వరకు బాగుంది అని చెప్పేసి శ్రీజ గురించి అయితే మన సంజన గారు అయితే చెప్తారనమాట. అండ్ ఫ్లోరా గురించి అయితే పాపం తనకి తెలుగు రాదు సార్, అంతా బాగుంది, తెలుగు అర్థం చేసుకోవడం కష్టమైపోతుంది, ఇంకా మిగతా కూడా తను అర్థం చేసుకుంటుంది, బాగుంటుంది అని చెప్తుంది అనమాట. అండ్ డెమోన్ పవన్ గురించి ఏం చెప్తుంది అంటే తను డెమోన్ పవన్ని చాలా ఎక్కువగా లైక్ చేస్తుంది, అంటే బ్రదర్ బ్రదర్ ఫీలింగ్ అట్లా ఉండే తను నా వల్ల డిస్టర్బ్ అయిపోయింది. అంటే నామినేషన్ చేసేటప్పుడు ఈ బ్లాక్ రెడ్ సీట్స్ వచ్చిన వాళ్ళే నామినేషన్ చేయాలి. సో వాళ్ళలో డెమోన్ పవన్ కూడా ఉన్నాడు కాబట్టి డెమోన్ పవన్ కూడా కొంచెం బ్యాక్ ఇచ్చిన లాగా మాట్లాడిండు కాబట్టి హర్టింగ్ అనిపించింది. సో నేను ఎంత ఎక్కువగా బాండ్ తీసుకున్నానో వాళ్ళు నన్ను హర్ట్ చేస్తారు అన్నట్టుగా మాట్లాడతారు. అండ్ ఇంకా తను మార మారడు లేండి అన్నట్టుగా చెప్తుంది అనమాట. అండ్ సోల్జర్ గురించి వచ్చేసరికి గేమ్ పరంగా అయినా కొంచెం చేంజింగ్ అవ్వాలి అండ్ కొంచెం మారితే బాగుంటుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట. అండ్ ప్రియా అయితే ఇంకా మాటల పరంగా కొంచెం వాయిస్ చాలా గట్టిగా ఉంటుంది, సో ఆ వాయిస్ అనేది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తను చెప్తుంది. అండ్ భరణి గారు అయితే ఇంకా టూ స్మార్ట్ అనమాట, సో మిస్ you అని చెప్పేసి చెప్తుంది. అంటే అలాంటప్పుడు ఎందుకు నామినేషన్ చేసిన నాగార్జున సార్ అయితే పని చేస్తారు, ఇంకా సైలెంట్ అయిపోతారనమాట. బ్రదర్ అండ్ సిస్టర్ బాండ్ చెల్లి ఎప్పుడైతే స్టాండ్ ఎప్పుడు బ్రదర్ అండ్ సిస్టర్ ఉన్న అవసరం లేదు, ఉండాల్సిన టైంలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సంజన గారు అయితే చెప్తారనమాట. అండ్ తనుజ కోపం వస్తే అరుస్తూనే ఉంటుంది, లేదు అంటే తను చాలా క్యూట్ అని చెప్పేసి చెప్తుంది అనమాట. అండ్ రాము గురించి తను ఎక్కువ ఎక్కడ కనబడడం లేదు, సో అందరు చెప్పే చెప్తుంది అనమాట. హరీష్ గారు అసలు మారరు ఇంకా, ఎందుకు అంటే తను రెండు రోజులు స్నానం చేసుకోలేడంట. ఏంది చేతికి తెగడం వలన అదే ఒకటే టీ షర్ట్ తోటే ఉన్నాడనమాట. ఆయనకు బట్టలు కూడా లేవంట. మరి ఏంటో వ్యవహారం తెలియదు కానీ నిజంగా రెండు ఎపిసోడ్లో మాత్రం ఒకటే టీ షర్ట్ తోటే ఉన్నాడు ఆయన. ఆయన ఏదో స్ప్రే కొట్టుకుంటా ఉన్నాడంట, నీట్గానే ఉన్నాడంట. స్నానం చేసుకోకపోతే కంపు వాసన వస్తుందా రాదా తెలియదు కానీ అవతలలోకి అయితే కంపు వాసన వస్తుందని అయితే అనుకుంటారు. కొంతమంది అయితే డైలీ స్నానం చేయరు, కొంతమంది డైలీ స్నానం చేస్తారు. ఒక్కొక్కరి ఫీలింగ్స్ ఒక్కొక్కరికి ఉంటాయి కదా. సో అంత పెద్ద నేషనల్ టెలివిజన్లో ఇప్పుడు సంజన గారు నేను స్నానం చేసుకోలేదు కంపు వాసన వస్తుందని నాకు బ్యాడ్ చేసి మాట్లాడారని మన మాస్క్ మ్యాన్ అన్నాడు. సరే అంత పెద్ద నేషనల్ టెలివిజన్లో ఏంట్రా ఆయన రోజు ఒకటే షర్ట్తో కనిపిస్తున్నాడని అబ్జర్వ్ చేయరా?
నా డౌట్. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇదన్నమాట. ఇంకా సంజన గారు అయితే అందరికీ టాటా బై బై అని చెప్పి, ఎవరి గురించి మర్చిపోయినామా, ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ గురించి అయితే గుక్క పెట్టి ఏడుస్తూనే ఉంటారు. బ్రదర్ అండ్ కొడుకు, తల్లి కొడుకుల బంధం, అనుబంధం ఒకటే ఏడుస్తూనే ఉంటారు. నా సొంత పిల్లలు ఎట్లనో ఇమాన్యుయల్ కూడా నాకు అట్లనే అని చెప్పేసి బాగా ఏడుస్తారు అనమాట. అండ్ నువ్వు కప్పు కొట్టాలి, నేను కొట్టలేదు, నువ్వైతే ఖచ్చితంగా కప్పు కొట్టాలని చెప్పేసి ఇమాన్యుయల్ ఇమాన్యుయల్కి అయితే గట్టిగానే చెప్తుంది మన Sanjana madam. So okay mummy, నేను మా ఇంట్లో మా అమ్మకు మాట ఇచ్చిన, ఇక్కడ మీకు మాట ఇస్తున్నాను, కప్పు తీసుకొని మీ ఇంటికే వస్తాను మమ్మీ అని చెప్పేసి ఇమ్ము అయితే చెప్పేసాడు అనమాట. ఇంకా బాగా ఏడుస్తారు. దాని తర్వాత సంజన గారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతా ఉంటే Sanjana Sanjana one minute one minute ఇక్కడ ఇక్కడ అని చెప్పేసి నాగార్జున సార్ అయితే పిలుస్తారు అనమాట. సంజన ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. బాధ అనిపిస్తుంది నిజంగా. ఎవరైనా ఏడ్చుకుంటూనే వెళ్ళిపోతారు. కాకపోతే కొంచెం గేమ్ ఆడేవాళ్ళు, కంటెంట్ ఇచ్చేవాళ్ళు ఇలా వెళ్ళిపోతే ఎంత బాధ తెలుసా. ఈ మూడు వీక్లు ఈ త్రీ వీక్స్ నుంచి సంజన గారి మీదనే నడుస్తుంది షో మొత్తం. మిగతా వాళ్ళు ఏం చేసింది ఏం లేదనమాట. ఇంకా బిగ్ బాస్ నాగార్జున పిలిచి నువ్వు హౌస్లోకి వెళ్ళాలి అంటు అనుకుంటే కనుక కొంచెం నీకు ఛార్జింగ్ అనేది రావాలి. ఆ ఛార్జింగ్ హౌస్లో ఎవరు ఇస్తారు ఏంటనేది బిగ్ బాస్ అయితే టాస్క్ ఇచ్చాడు. సో నీకు ఇప్పుడు జీరో బ్యాటరీతో నువ్వు బయటకు వచ్చేసావు. ఇప్పుడు నీ బ్యాటరీ హండ్రెడ్ పర్సెంట్ నిండాలి అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళకి టాస్క్ ఇచ్చాడు. వాళ్ళు ఆ టాస్క్లో ఫుల్ఫిల్ పర్ఫార్మెన్స్ ఇస్తే నువ్వు హౌస్లోకి వెళ్తావు, లేదంటే బయటికి వెళ్ళిపోతావు అని చెప్పేసి నాగార్జున సార్ అయితే చెప్తారనమాట. ఇంకా ఒక బౌల్ తీసుకొస్తే దాంట్లో కొన్ని పే పేర్లు రాసి చిట్టీలు రాసి ఉంటాయి అనమాట. దాని మీద ఎవరు ఏం ఏంటి ఏం చేయాలనేది రాసి ఉంటుంది. సో ఇమాన్యుయల్ పేరు అయితే ఫస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇమాన్యుయల్ నన్ను నీ నుంచి ఇరవై ఐదు పర్సెంటేజ్ బ్యాటరీ రావాలి అంటే, సంజన గారు లోపలికి రావాలంటే నీ కెప్టెన్సీ అనేది ఈ వీక్ రద్దు చేయబడుతుంది, దానికి నువ్వు యాక్సెప్టెడ్ అంటే వెంటనే ఇమ్ము తీసి పడేస్తాడు అనమాట కెప్టెన్సీ. సో ఓకే నాకు రావాలి సార్, నాకు మా మమ్మీ రావాలి, ఆమె ఉంటే బాగుంటుంది, గేమ్ పరంగా చాలా మంచిగా ఉంటుంది, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, కానీ తనుంటే ఒక వేరే ధైర్యం అది ఇది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా ఆమె రావడానికి ఆయన బ్యా కెప్టెన్సీ అయితే తీసి పక్కన పెట్టేస్తాడు. ఇంకా హరీష్ గారితో తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టు అని చెప్పేసి చెప్తారనమాట. తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎవరు అంటే పేరు నెక్స్ట్ ఎవరి పేరు వచ్చింది, శ్రీజ పేరు వచ్చింది. శ్రీజ పేరు ఎందుకు వచ్చింది, శ్రీజ పేరు వచ్చింది అంటే ఆమె ఏం చెప్తుందంటే, శ్రీజ ఈ నీకు ఉన్న ఒకటే డ్రెస్ ఉంటుంది, మిగతా అన్ని డ్రెస్సులు నువ్వు ప్యాకప్ చేసి ఇచ్చేసేయాలి. హౌస్లో ఎన్ని రోజులు ఉంటున్నావు అన్ని రోజులు నువ్వు ఆ డ్రెస్, నీకు బట్టలు అనేటివి ఉండవు, ఒకటే బట్టలు ఉంటాయి అని చెప్పేసి అంటాడనమాట. సారీ, సెకండ్ ఈమె పేరు రాలేదు, సెకండ్ పేరు వచ్చేసి తనుజ పేరు వచ్చింది. సారీ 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 తనుజ పేరు ఎందుకు, తనుజ తనుజ గురించి ఏం చెప్తుందంటే, నువ్వు నీకు ఇష్టమైన కాఫీని వదులుకోవాలి, హౌస్లో ఎన్ని రోజులు ఉంటావో అన్ని రోజులు నువ్వు కాఫీ తాగొద్దు అంటే అప్పుడు ఇరవై ఐదు పర్సెంటేజ్ వస్తుంది అని చెప్పేసి నాగార్జున సార్ చెప్తారు. అప్పుడు ఆహ్, తనుజ అబ్బా! ఎంత కాఫీ లవర్ అసలు నిజంగా చెప్తున్నా. మనకి చాయ్ అంటే ఎంత ఇష్టమో తనకి కాఫీ అంటే అంత ఫీల్ ఉంటుంది. ఎవరి ఫీలింగ్ వాళ్ళది, నేనేం తప్పు పడడం లేదు. సరదాగా కొన్ని వీడియోస్ చేస్తా ఉంటాం. దాని కింద ఎన్నో కామెంట్స్ వస్తా ఉంటాయి. అవన్నీ పట్టించుకుంటూ పోతా ఉంటే మనం వీడియోస్ చేయలేము అనేది నాకైతే ఒక నిమిషం అర్థమైపోయింది. నా ఇన్స్పిరేషన్ ఎవరో నేను ముందు ముందు వీడియోలో చెప్తానండి మీకు. అయితే ఇంకా త- తనుజ అయితే మరి ఒప్పుకుంటుందా లేదా, నేనైతే ఇట్లనే చూస్తున్నా టీవీ. ఒప్పేసుకుందమ్మా పిల్ల. అర్రే కాఫీ తాగదా, ఎట్లుంటుంది నీ రోజులు అనుకున్నాను. మరి చూద్దాం. ఇంకా షాక్ అయిపోయినాం అందరం ఒక్కటేసరిగా. ఇంకా కాఫీ తాగను ఓకే సార్ అని చెప్పేసి చెప్పేస్తుంది అనమాట. దాని తర్వాత శ్రీజకి అడుగుతారు అనమాట. శ్రీజ బట్టల విషయం అంటే లేదు సార్ నేను సాక్రిఫైస్ చేయను అని చెప్పేసి అంటదనమాట. అదే బట్టలు వన్ ఏ ఉన్న బట్టలను ప్యాకప్ చేసి ఇచ్చేసేయాలి, నీ దగ్గర ఉన్న డ్రెస్ ఒకటే ఉంటుంది, ఇంకా వేరే బట్టలు అనేటివి ఉండేవి ఉండవు అని చెప్పేసి అంటది. ఇంకా శ్రీజ తెలివిగా ఆల్రెడీ యాభై పర్సెంట్ పర్సెంటేజ్ ఛార్జింగ్ వచ్చింది కాబట్టి మిగతా ఏదైనా టాస్క్ ఉంటుండొచ్చేమో మేబీ, టాస్క్ కార్డ్ వస్తే బాగుంటుందేమో అని చెప్పేసి శ్రీజ అయితే అంటదనమాట. ఇంకా తను సారీ సంజన గారు అని చెప్పేసి తనైతే ఒప్పుకోదు. నెక్స్ట్ వచ్చేసి ఎవరు అంటే భరణి. నెక్స్ట్ భరణి. భరణి గారు వచ్చేసి గొలుసు ఏదైతే ఉందో అది సాక్రిఫైస్ చేయమని చెప్పేసి అంటాడనమాట. ఆ గొలుసు సాక్రిఫైస్ చేస్తే ఈమెకి ఇరవై ఐదు పర్సెంటేజ్ వస్తుంది అన్నప్పుడు భరణి గారు ఓకే అని యాక్సెప్ట్, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే పోయి ఆ గొలుసుని తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టేశాడు అనమాట. ఫస్ట్ ఎమోషనల్ is emotional, ఎవరు ఎమోషనల్ అయినా సరే వాళ్ళకి ఇంపార్టెంటే, దాన్ని ఎవ్వరం తప్పు పట్టలేము. కానీ అంత ఈజీగా గొలుసుని తీసుకెళ్ళి సా దాంట్లో ఎట్లా పెట్టేసిండు మరి? అట్లాంటప్పుడు నామినేషన్ చేసేటప్పుడు ఈయన ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, సంజనా గారు సంజనా గారి గురించి స్టాండ్ తీసుకొని ఎందుకు మాట్లాడలేకపోయాడు అని నాకు అనిపించింది. మాట్లాడుంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది. మరి అక్కడ మాట్లాడలేదు, ఇక్కడ మళ్ళీ సంజనా గారి గురించి సాక్రిఫైస్ చేస్తున్నాడు అంటే మరి ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాలో మీరు కామెంట్ చేయండి. తర్వాత ఇంకా ఇరవై ఐదు పర్సెంటేజ్ పెరగాలి అంటే అని చెప్పేసి సుమన్ శెట్టి గారిని అయితే లేపుతాడనమాట. అది నెక్స్ట్ పేరు సుమన్ శెట్టి గారిది వస్తుంది. సుమన్ శెట్టి గారి గురించి ఏమొస్తుంది అంటే నువ్వు హౌస్లో ఎన్ని రోజులు అయితే ఉంటావో అన్ని రోజులు సిగరెట్ అనేది తాగకూడదు, అప్పుడే ఇరవై ఐదు పర్సెంటేజ్ సంజన గారికి వస్తుంది అని చెప్పేసి అంటే ఆలోచించుకొని ఓకేనా మరి అంటే లేదు సార్ నేను సాక్రిఫైస్ చేయను అని చెప్పేసి సుమన్ శెట్టి గారు అయితే అంటారు. నాకెందుకో సుమన్ శెట్టి గారు ఫస్ట్ టైం కొంచెం సాక్రిఫైస్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఆయన సిగరెట్ కోసం సిగరెట్ సిగరెట్ కోసము సంజన గారిని అయితే వద్దనుకున్నారు. అండ్ సంజన గారు ఆయన సిగరెట్ దాచిపెట్టిందంటే రీజన్ హెల్త్ కరా ఖరాబ్ కదా తాగడం అనేది. సో ఆ విధంగా తను దాపెట్టింది తప్పితే వేరే ఆమె దాపెడితే ఆమెకి ఏం వస్తుంది చెప్పండి. ఒకటి కంటెంట్ వస్తుంది హౌస్లో, ఇంకొకటి ఆయన హెల్త్ చెప్పింది ఆల్రెడీ కెమెరాలకి cigarette is very dangerous and తాగకూడదు, సో అందుకే నేను దాపెడుతున్నాను అని చెప్పేసి. మరి అలాంటప్పుడు అది పాజిటివ్గా తీసుకోకుండా నెగిటివ్గా తీసుకున్నారు. సరే ఓకే, ఆయన ఆయన అయితే ఇంకా నేను సాక్రిఫైస్ చేయాలని చెప్పేసి చెప్తాడనమాట. ఆమెను కూర్చోబెట్టిన తర్వాత రీతు వస్తుంది పేరు. రీతు రాగానే ఒక్కటేసరిగా షాక్ అయిపోతావు. రీతు వచ్చి ఏమంటదంటే హెయిర్ కట్ చేసుకోవాలి, ఇక్కడ వరకు హెయిర్ కట్ చేసుకోవాలని చెప్పేసి ఉంటుంది. అయ్య బాబోయ్ అనిపించింది. అసలు నేను అనుకున్న రీతు సాక్రిఫైస్ చేయదేమో అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ చేసేసింది. ఏంట్రా రీతు రా సాక్రిఫైస్ చేసింది ఏంట్రా అన్నట్టుగా అనిపించింది నాకు నిజంగా. గట్టి గట్టిగా ఏడుస్తుందమ్మా, ఈ అందరు షాక్ అయిపోయారు ఒకటేసారిగా. నిజంగా నాకు గ్రేట్ అనిపించింది రీతుని చూస్తూ ఉంటే. సంజన గారి కోసం ఆమె ఇప్పుడు ప్రతి వీక్ ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవాల్సిందే, కానీ ఎవరేం ఎల్లకాలం ఉండిపోరాడా. అండ్ ఎవ్రీ వీక్ ఒకరు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ వీక్ సంజన గారు వెళ్ళిపోయే వాళ్ళేమో మేబీ, వీళ్ళు సాక్రిఫైస్ చేయకపోయి ఉంటే, లేదంటే సీక్రెట్ రూమ్ కన్నా పోయి ఉండేవాళ్ళేమో. ఆ రెండు కాకుండా ఈమెను మళ్ళీ లోపల తీసుకొచ్చారు అంటే గేమ్ ఏదో ఉందని బిగ్ బాస్ కూడా బాగానే గట్టిగానే ఆలోచించే ఉంటాడు. అండ్ రీతు చేసిన పని నిజంగా అప్రిషియేట్ చేయాల్సింది. అస్సలు జుట్టుదేముంది లేండి, మళ్ళీ పెరుగుతుంది, కానీ ఆ ఆ మూమెంట్లో జుట్టు కట్ చేసుకోవడం అనేది ఒకరి కోసం అనేది నిజంగా షాకింగ్ అనిపించింది. అండ్ బిగ్ బాస్ ఎప్పుడు ఎవరిదో ఒక జుట్టు కట్ చేస్తూనే ఉంటాడు, ఇది కామన్ అయిపోయింది నిజంగా. జుట్టు కట్ చేసుడు, ఈ టాటోలు వేసుడు, ఈ గేమ్స్ అన్నీ కొంచెం చేంజ్ చేస్తే బాగుండేదేమో అనిపిస్తుంది. ఎప్పుడు ఒకటే గేమ్, ఎప్పుడు ఒకటే లొల్లే అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఛార్జింగ్ అయితే నిండిపోయిందనమాట. అండ్ క్యూట్ క్యూట్గా మంచిగా ఉన్నావు రీతు అని చెప్పేసి నాగార్జున సార్ కూడా బాగా మెచ్చుకుంటారు. ఛార్జింగ్ అయితే నిండిపోయింది, ఇంకా హౌస్లోకి వెళ్ళిపోవచ్చు నువ్వు అని చెప్పేసి మన నాగార్జున సార్ అయితే చెప్తారనమాట. బ్రేక్ తీసుకుంటారు. అప్పుడు ఈ బ్రేక్ టైంలో అబ్బా ఎన్ని రోజులు ఎంత ఎన్ని రోజులు కాపాడుతారో కాపాడండి. మీరు సంజ మన హరీష్ గారు అండ్ సుమన్ శెట్టి గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. తను ఎన్ని దొంగతనాలు చేసింది, ఎంత ఎంత చెడుగా ప్రవర్తించింది, అటువంటి వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు, ఎన్ని రోజులు సపోర్ట్ చేస్తారో సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అండ్ డెవిల్ is coming అని చెప్పేసి అంటారనమాట. సో డెవిల్కి భయపడే కదా నువ్వు నామినేషన్ బయటికి వెళ్ళిపోవాలని చూసినావు అని నాకు అనిపించింది. అండ్ ఇంతలోనే తనుజ గారు వచ్చి ఛాయ్ పెట్టమని చెప్పేసి అంటారనమాట. లేదు నా దగ్గర స్మెల్ వస్తుంది, నేను స్నానం చేసుకోలేదు, నేను ఛాయ్ పెట్టాను అనేసి ఒక మాట అనేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా చెయ్యి బాగాలేదు అని ఛాయ్ పెట్టాను, నేను చేయను అంతే, నేను రెస్ట్లో ఉంటాను, చేయను ఖరాఖండిగా తేల్చి చెప్పేసాడు అనమాట. సో నేను ఫుడ్ మానిటర్ అయ్యి ఉండి మీరు నా మాట వినకపోతే ఎట్లా అని చెప్తే నేను చేయనండి, నేను చేయను అంతే అనేసి ఆయన అయితే అంటాడనమాట. సో ఇంకా ఆ డిస్కషన్లో ఇక చాయ్ పెట్టనని చెప్పేసాడు కరాఖండిగా. ఫుడ్ మానిటర్ అయ్యండి, ఫుడ్ ఫుడ్ మానిటర్ మాట వినకపోతే ఎట్లా హరీష్ గారు, అసలు హౌస్లో మీరు ఎటువంటి హార్మోని ఇస్తున్నారో ఇప్పటికైనా మీకు అర్థమవుతుంది. ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు హౌస్లో నుండి చూసుకోండి. జనాలకి ఏం నచ్చడం లేదు మీ మీ ప్రవర్తన అయితే.
అండ్ ఇంకా సంజన గారు వస్తారు. సంజన గారు వచ్చి అందరినీ హగ్ చేసుకుంటారు. మంచిగా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇం- ఇంకెప్పుడు మీ నలుగురిని వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కూడా నేను ఇబ్బంది పెట్టను అని చెప్పేసి సంజన గారు అయితే చెప్తారనమాట. అండ్ నేను ఇదే చెప్పాను కదా అని చెప్పేసి ఇమానుయల్ కూడా అంటాడనమాట. ఇంకా తర్వాత బిగ్ బాస్ మళ్ళీ నాగార్జున గారు అయితే వస్తారు. వచ్చిన తర్వాత శ్రీజ గురించి అయితే లేపుతారనమాట. శ్రీజ ఎందుకు నువ్వు బ్రజర్ బజ్ బజర్ ఏదైతే ఉందో అప్పుడు ప్రెస్ చేసే టైంలో నువ్వు ఎందుకు సంజన గారు అని ఫస్ట్ నేమ్ చెప్పావు, తర్వాత ప్రియా నేమ్ చెప్పావు, బజర్ ఎవరు ప్రెస్ చేసి సౌండ్ వస్తే వాళ్ళే కదా విన్నింగ్ అంటే, అవును సార్ నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను కానీ రైట్ డెసిషన్ తీసుకున్నాను కదా అని చెప్పేసి శ్రీజ అయితే చెప్తుందనమాట. సో ఎందుకమ్మా మరి కన్ఫ్యూజ్ అవ్వడం అని చెప్పేసి అంటాడు. కానీ నాకు ఇక్కడ ఎందుకో కావాలనే ఆయన లేపి తిట్టి తిట్టినట్టుగా తిట్టిండేమో అనిపించింది. శ్రీజ కరెక్టే, ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యి నేమ్ తప్పు చెప్పిండొచ్చు, కానీ సెకండ్ టైం అయితే కరెక్టే చేసింది కదా అని నాకైతే అనిపించింది. అండ్ ప్రియానైతే లేపుతాడనమాట. ప్రియా ఎందుకు నువ్వు వేరే వాళ్ళ గురించి అట్లా ఎళ్ళను ఎళ్ళను అని సాక్రిఫైస్ చేద్దాం అనుకున్నావు? బిగ్ బాస్ హౌస్లో టైం అనేది ఏదైనా సరే లక్ అనేది ఒకటేసారి వస్తుంది, మాటి మాటికి రాదు. ఇప్పుడు ఫ్లోరా ఫ్లోరా చూడు ఎన్నిసార్లు ఎంత స్మార్ట్గా ఎంత కూల్గా మంచిగా గేమ్ ఆడిందో, ఎంత బాగా విన్ అయిపోయింది అని చెప్పేసి అట్లా ఆమెను ఉద్దేశించి రీతుకు కానీ ప్రియకు కానీ అట్లా చెప్తాడనమాట. రీతునేమో ఎందుకమ్మా అంతగానో ఏడుస్తున్నావు, ఎందుకు గుండెలు బాదుకొని, అవసరమా అదంతా చెప్పు, కష్టపడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని తను ఆమె చెప్తాడనమాట. ఇంకా ఏడవకు, మంచిగా ఉండు, స్ట్రాంగ్గా ఉండు అనేది చెప్తాడు. అండ్ హరీష్ గురించి చెప్తాడనమాట. లత్కోర్ హరీష్ అని చెప్పేసి అనేసరికి డిస్కషన్ నిజంగా కొంచెం ఎక్కువ మాట్లాడుకుందాం మనము. లత్కోర్ హరీష్ అంటే ఆయనకు ఎందుకు నచ్చలేదు? అయినా అన్న మాటే కదా లత్కోర్ మాటలు. ఇప్పుడు నువ్వు నీలాగా చాక్లెట్లు తీసుకెళ్ళి రీతుకి ఇచ్చి తినిపించినటువంటి లత్కోర్ పనులు మాకు రావులే అని అయితే అన్నాడు. అది నిజంగా నేషనల్ టెలివిజన్ షోలో అది తప్పు కాదా? ఆయన గురించి ఏదైనా అంటే మాత్రం national television show national television show అంటాడు. మరి వేరేటోళ్ళ గురించి మాట్లాడుతున్నాడు నేషనల్ టెలివిజన్ షోలో తప్పుగా మాట్లాడుతున్నట్టు అనిపించలేదా మీకు లత్కోర్ హరీష్ గారు? అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఎవరినైనా సరే ఏదైనా సరే అనే ముందు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. సో అది ఎందుకో ఆయన మిస్ అవుతున్నాడు అనిపిస్తుంది. ఆయనకు మాత్రమే గౌరవం దక్కాలి, ఆయనకు మాత్రమే మంచిగా ఉండాలి, ఆయనకు మాత్రమే అన్నీ అనుకూలంగా ఉండాలంటే ఎట్లా? మీరు అవతలతోటి మంచిగా ఉంటే మీ గురి మీతోటి ఎవరైనా సరే మంచిగా ఉంటారు. మీరు ఎప్పుడు అవతలతోటి శత్రుత్వం మెయింటైన్ చేస్తూ ఉంటే ఇంకా మీతోటి ఎవరు మంచిగా ఉంటారు చెప్పండి. ఇంకా మనం ఇలా కూడా ఆలోచించవచ్చు, సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది అంటే అవును, కొన్ని కొన్ని సార్లల్లో మనం కొంత మంచి కొంతమంది మంచి వాళ్ళ గురించి మాట్లాడుకోవచ్చు. అండ్ నా కొన్నిసార్లు ఈయన ఏ విషయం గురించి అయినా సరే సాక్రిఫైస్ అయ్యి తగ్గి ఉన్న సీనే లేదు, ఏదైనా వెతికి చూద్దాం మరి ఈయన గురించి మంచిగా పాజిటివ్ మాట్లాడదామని, కానీ ఎక్కడ నాకైతే కనిపించలేదన్నమాట.
సో, ఇంకా ఆహ్, రీతు ఆ డిస్కషన్‌లో ప్రియా, శ్రీజ ఇద్దరికి అయితే ఆ వీడియో చూపిస్తాడు. సో, ఆ లత్కోర్ మాట అనేది చాలా తప్పు సార్. నాకైతే నిజంగా షాకింగ్ అని ప్రియా చెప్తుందనమాట. సో, నీ ఇంకా అతను అతను అంటే డి డిస్‌రెస్పెక్ట్ అయింది. లత్కోర్ అంటేనేమో రెస్పెక్ట్‌ఫుల్ అంటే కాదు కాదు రెస్పెక్ట్‌ఫుల్ కాదు, వాడుక భాషలో అది మాట అని చెప్పేసి అంటాడనమాట. సో, నీకది వాడుక భాషలో మాట అయినప్పుడు మరి అతను అనే మాట ఎందుకు తప్పైపోతుంది? ఇప్పుడు మనమిద్దరం మాట్లాడుకుంటున్నాం. ప్రియ చెప్తదనమాట. సార్ నాకు ఒకటి విషయం అర్థం కావడం లేదు. మీరు అని నేను మిమ్మల్ని సంబోధించి మాట్లాడుతున్నాను. మరి ఇక్కడ పక్కనున్న ఆయన నేను మీరు అనాలనా? అతను అనాలనా? అని చెప్పేసి అట్లా చెప్తుందనమాట. సో, అది ఆడియన్స్‌కి కూడా లత్కోర్ మాట మాట్లా లత్కోర్ హరీష్ గారు మాట్లాడిన మాట నచ్చనే లేదనమాట. సో, నేను ఎవరిని ఉద్దేశించి ఆహ్, మాట్లాడడం లేదు సార్. నేను జస్ట్ మాటల పరంగానే మాట్లాడాను అని చెప్పేసి అంటాడు. అండ్ అన్న అన్నం వండే వాళ్ళు అన్నపూర్ణాదేవిగా ఉండాలి అని చెప్పేసి అన్నారు కదా! మీరు వండే వంట అన్నారా? వండిన వాళ్ళని అన్నారా? అంటే వండిన వాళ్ళనే అన్నాను అని చెప్పేసి అంటాడు. మరి ఇక్కడ కూడా అంతే కదా! పని ఎవరైతే ఏ పని చేశారో వాళ్ళనే అంటున్నారు మీరు. ఆహ్, ఆ పనిని అనలేదు కదా మీరు అని చెప్పేసి అంటాడనమాట నాగార్జున సార్. అవును సార్, బయాస్‌గా మాట్లాడొద్దు. నేను కొంచెం స్మార్ట్‌గా వాడతాను వర్డ్స్ అని, ఇప్పటి నుంచి ఇటువంటి మాటలు మాట్లాడను. I'm sorry అని చెప్పేసి చెప్తాడనమాట. ఈయన ఈయన కొంచెం మారి మంచిగా ఉంటాడేమో నేను ఎన్నోసార్లు అబ్జర్వ్ చేస్తున్నా, ఎక్కడ ఉండడం లేదు. హ్మ్. మళ్ళీ తర్వాత ఈయన చెప్తాడు. ఆహ్, ఇది అయిపోయిన తర్వాత నేను కొంచెం సేపు మ మజా మజా వస్తదనమాట. మజా అదేది మజా బాటిల్ వస్తది. ఆహ్, దాంట్లో కొంతమంది రంగోల్స్ వేసి ఆహ్, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేయాలి అంటే శ్రీజ మంచిగా ముగ్గు వేసింది. సూపర్‌గా బొమ్మ గీసిందనమాట. ఆహ్, దుర్గామాత బొమ్మ విజయదశమి శుభాకాంక్షలు అని చెప్పేసి శ్రీజ వాళ్ళైతే మజా బాటిల్ అనేది గెలుచుకొని హ్మ్, మజా తాగుతా ఉంటారు ఆ రంగోలీలో. ఇక్కడ తనుజ గారు కూడా బాగానే ముగ్గుల ముగ్గులు గీసిరనమాట. మంచిగానే ఉంది. ఆ టాస్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ హరీష్ గారు వచ్చి ఏమంటారు అంటే, సార్ నేను ఇంత అక్కడ ఆ నేషనల్ టెలివిజన్ మీద ఆమె నేను స్నానం చేసుకోలేదు, నీట్‌గా లేను, కంపు కంపు కొడుతుంది వంట చేయడానికి అని చెప్పేసి చెప్పినప్పుడు ఇక్కడ ఎవరు స్టాండ్ తీసుకొని నా గురించి మాట్లాడలేదు సార్ అన్నప్పుడు, ఎవరైనా సరే మన గురించి స్టాండ్ తీసుకోవాలి అనుకుంటే మనం అవతలతో మంచిగా ఉండాలి. అవతలతో మనం మంచిగా స్టాండ్ తీసుకొని మాట్లాడాలి. మనం నలుగురికి నచ్చే విధంగా ఉండాలి. మనకు నచ్చినట్టుగా కాదు. మనం ఏ మనకు నచ్చినట్టుగా అయిన దాంట్లో కూడా మన అట్మాస్ఫియర్‌లో వాళ్ళు ఉండే విధంగా ఉండాలి అని చెప్పేసి నాగార్జున సార్ అయితే అంటారు. సో, నువ్వు నీకు నచ్చినట్టుగా ఉండు ఓకే. కానీ అవతలోళ్ళకి ఇబ్బంది అయ్యేటట్టుగా ఉండకు. జనాలకు కూడా నచ్చడం లేదు. నువ్వు స్- నీ గురించి స్టాండ్ తీసుకోవడం లేదు అంటే నువ్వు ఎలా ఉన్నావు అనేది ఒకసారి నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి నాగార్జున సార్ మంచిగా గట్టిగానే ఇచ్చారు అనుకోండి అందరికీ అవసరం ఈరోజు. సో, ఈ రోజు ఎపిసోడ్ ఇంతేనండి. నచ్చిందని అనుకుంటున్నాను. మన హరీష్ గారికి కూడా కొంచెం నెత్తికెక్కిందేమో అనిపిస్తుంది చెప్పిన మాటలన్నీ. మరి ఈ వీక్ నుంచన్నా కొంచెమైనా మారతాడేమో, ఈ వీక్ నుంచి అయినా కొంచెం ఆయనలో మార్పులు కనిపిస్తాయేమో అని నేనైతే అనుకుంటున్నా. మరి హరీష్ గారు మారి మంచిగా ఉంటారా ఉండరా అనేది రేపటి వీడియో వీడియోలో మనం మాట్లాడుకుందాం.
ఆహ్, ఈరోజు ఆహ్, హెయిర్ కటింగ్ విషయంలో గానీ, ఇమాన్యుయల్ త్యాగం విషయంలో గానీ, అండ్ సంజన గారి కాఫీ త్యాగం విషయంలో గానీ, భరణి గారి చైన్ త్యాగం విషయంలో గానీ నిజంగా వెరీ వెరీ సూపర్ అండి. కెప్టెన్సీ తీసేసిండు ఆహ్, ఇమాన్యుయల్. అండ్ తనుజ గారు కాఫీ వదిలేసారు. అండ్ ఈమె హెయిర్ కట్ చేసుకుంది. ఇంత పెద్ద త్యాగం ఏంట్రా బాబు అనిపించింది. ఇది నిజంగా రణరంగమా అనిపించింది. రంగస్థల రణరంగమా, చదరంగం కాదు రణరంగం లాగే ఉంది నిజంగా. ఇదేం అరాచకం రా నాయనా అనిపించింది. బిగ్ బాస్ ఏంటి మరి ఇంత అరాచకంగా నువ్వు గేమ్స్ పెడుతున్నావా అనిపిస్తుంది. కానీ అంటే ఈ హెయిర్ కటింగ్ అరాచకమే కదండి. ఇప్పుడు ఆడపిల్లల హెయిర్ కటింగ్ చేస్తే ఎట్లుంటుంది చెప్పండి, అరాచకమే కదా. అదేదో అబ్బాయిల హెయిర్ కట్ చేస్తుంటే బాగుండేదేమో. సంజన గారు హౌస్లోకి రావడానికి గుడ్ గుడ్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. నాగార్జున సార్ అంటారు, సంజన నువ్వు ఎవరైతే నిన్ను ఎవరైతే వద్దనుకున్నారో నిన్ను ఇష్టపడి ఇంట్లోకి రప్పించే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి నాగార్జున గారు అంటారు. కానీ ఈ రోజు ఎపిసోడ్లో సంజన గారి గురించి మాట్లాడుతూ ఉంటే మన మాస్క్ మన ఫేస్ చూడాలి, ఇట్లనే పెట్టిండు ఫేస్ అంతా. ఎందుకు కోపం? తన కోపమే తనకు శత్రువు. కొంచెం నవ్వితే బాగుంటారు. నవ్వండి సార్, మంచిగా మాట్లాడండి, మంచిగా గేమ్ ఆడండి, మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం మేము. మీరేమో సపోర్టివిటీనే తీసుకోవడం లేదు, ఏంటో మరి అర్థం కావడం లేదు. బిగ్ బాస్ ఇంకా ఎటు వెళ్ళిపోతుందో. కొంచెం ఇంట్రెస్టింగ్ కంటెస్టెంట్స్ వస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఇంకా సోల్జర్కి నాగు సార్ కొంచెం స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడప్పుడు అమ్మాయి చేతులు పట్టుకోవడమే కాకుండా గేమ్ పైన కూడా కొంచెం ఫోకస్ చేయని చెప్పేసి అన్నారనమాట. ఓకే సార్ చేస్తానని నా సోల్జర్ అన్నాడు. సరే చూద్దాం, మన సోల్జర్ గేమ్ కూడా చూడాలి. అండ్ ఎవరు ఎలిమినేషన్ అవుతున్నారో కామెంట్ చేయండి. ప్రియా, సోల్జర్ అండ్ హరీష్ గారు, రాము అయితే ఉన్నారు నామినేషన్లో. ఇంకెవరున్నారో కామెంట్ చేయండి. నాకు గుర్తుకున్న పేర్లు ఇవే అనమాట. సో వీళ్ళలో నామినేషన్ అయ్యేది ఎవరో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియోని ముందుకు తీసుకెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, tata, good night, sweet dreams.